యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ యొక్క ప్రభు సంవత్సరమున 2023 డిసెంబర్ నెలలో ఈ పర్వదినాల సందర్భంగా క్రిస్మస్ సంబరం కేవలం అక్కడ పరలోకములోనే కాకుండా, అంతరిక్షంలోనే కాకుండా, దేవదూత దిగి వచ్చి యోసేపుతో చెప్పిన మాట మనం జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఉన్నాం. మత్తయి శుభవార్తలో 1వ అధ్యాయంలో 20వ వచనములో అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. పరలోకములో మహాదూతల సంబరం, అంతరిక్షములో నక్షత్ర గణాల ఆ యొక్క ఆశ్చర్యకరమైన ఆ గొప్ప వేడుక, అంతరిక్షం నుంచి దిగిన దేవదూత భూలోకంలో సందడి చేసిన వైనం, అదే ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆమె యొక్క కుమారుని కనును. యోహాను శుభవార్తలో కూడా మొదటి అధ్యాయంలో ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్యను నివసించెను. వాక్యము శరీరధారి అయి ప్రభైన యేసే జన్మ కాకతాళీయంగా జరిగే ఒక అవతారం మాత్రం కాదు. ఇన్కార్నేషన్ అని ఆ గొప్ప సిద్ధాంతం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య, అనగా ఆయన 100కి 100 పాళ్ళు దేవుడు, 100కి 100 పాళ్ళు మానవునిగా సశరీరుడుగా ఆయన ప్రత్యక్షమాయను అనే విషయం ఇక్కడ మనం చూస్తున్నాం. హెబ్రీ పత్రికలో కూడా ఆయన దేవదూతల స్వభావమును ధరించుకొనలేదు, కానీ అబ్రహాము సంతానమును అనగా రక్త మాంసములలో ఆయన పాలివాడాయను అని. అనగా శరీరములో రక్తమాంసములు ఉంటాయి కనుక శరీరమును, పరిశుద్ధ శరీరము రక్తమును శిలువ మీద ధారపోసి మానవాళికి మోక్షాన్ని ప్రసాదించగలిగిన ఏకైక రక్షకుడు ప్రభైన యేసు అని ఆయన శరీరధారిగా వచ్చాడని. అందుకని ఆమె యొక్క కుమారుని కనును. సర్వసాధారణంగా శిశువులు అందరికీ జన్మించిన రీతిలో ఆయన కూడా జన్మించాడు అని ఇంత గొప్ప ఆశ్చర్యకరమైన విషయాన్ని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మానవాళ్ళందరి కొరకు కూడా శరీరధారిగా వచ్చి 33.5 సంవత్సరాలు నవ యవనుడుగా ఉండిన ఆయన శరీరము సిలువకు మేకులతో కొట్టబడి ఆయన చరిత్రలో రక్షకుడుగా ప్రకటించబడ్డాడు. ఆ గొప్ప క్రిస్మస్ ఆనందం, సమాధానం లేక, శాంతి లేక, పాపముల చేత, అభద్రతా భావం చేత ఒకవేళ నీవుంటే ఆయన ఏదో బెత్లెహేములో పుట్టిన శిశువుగా కాదు, ఈనాడు ఆత్మస్వరూపుడుగా నీ మధ్య ఉండి నిన్ను రక్షించటానికి, పాపాలు క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రభుని నువ్వు చేర్చుకుంటే నీకు సమాధానం, సంతోషం, పరలోక ఆనందం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవా, ఈ ఉదయకాలం నీవు సశరీరుడుగా ఈ లోకానికి, ఈ లోకంలో జన్మించావని మేము చదివి నమ్మి నీ దగ్గర సాగిలపడుతున్నాం ప్రభా, నమస్కరిస్తున్నాం ప్రభా. ప్రభు అయిన యేసు నామములో ఈ మాటలు అడుగుచూ ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.